నన్ను వదులుతలేదు కదా. ఏం పని చేస్తారు మీరు? ఉమ్. షాపా? వ్యవసాయానికి పోవా? ఏం వ్యవసాయం ఉంది? మూడు వందలు. మరి నేను వస్తానని తీసుకుపోతా. అబ్బో, అంటే ఆమె గొప్పతనం చూసిండ్రా ఒక ఆఫీ. ఎందుకు నేను కూలీకి పోతా పెద్దగా. సుకన్య పేరు గుర్తుపెట్టు. ఈరోజు నా కష్టం మామ, ఓకేనా? ఈ రమక్కకి మనం అందరం సపోర్ట్ చేద్దాం అక్క, ఓకేనా?
మీరు ఏమన్నా సాయం చేయాలనుకుంటే
తప్పకుండా చేద్దాం. ఓకేనా? ఇక్కడ నువ్వు ఏడు.
Happy birthday Tarun.
ఈ కార్యక్రమానికి అడగగానే వచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అన్నదమ్ములందరికీ శిరస్సు వహి ఆ, వంచి మీ అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. Thank you so much. అలా శివకి, ఇంకొకటి పాస్టర్ అన్నకి, డాక్యుమెంట్ రైటర్ మన ప్రకాష్ అన్నకి, ఇక్కడున్న డాక్యుమెంట్ రైటర్స్కి అందరికీ. వివిధ రంగాలలో ఓ మహిళ నీ శక్తి ఏంటో రాణించాలంటే వివిధ రంగాలలో రాణిస్తున్న మహిళలందరికీ రేపు మహిళా దినోత్సవం, అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరూ వాళ్ళ వాళ్ళ పాత్రలలోనే కాదు, నేను నేను అన్ని రంగాలలో ముందుంటానని నాతోటి ఏ ఎవరైతే మహిళ అంటే కొంచెం మ్, తక్కువ ఆ, తక్కువ అని కాదు, మహిళ ఆ, తన పాత్రనే చాలా గొప్ప.